శ్రీమాత్రే నమః. మనీ లాకర్లో ధన నష్టాన్ని కలిగించే ఈ వస్తువుల గురించి తెలుసా? దాదాపు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఈ డబ్బు సంపాదించడానికి రాత్రనక పగలనక చాలామంది శ్రమిస్తూ ఉంటారు. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు ఇంట్లో అసలు నిలవకుండా ఉంటుంది. ఇది చాలామందికి ఖచ్చితంగా బాధను కలిగిస్తూ ఉంటుంది. డబ్బు ఒకరి ఇంట్లో ఉండకపోవడానికి మరియు ఎక్కువ ఖర్చు అవడానికి డబ్బు ఉంచే అలమరా దగ్గర కొన్ని వస్తువులు ఉంచడమే అని పండితులు చెప్తున్నారు. అది తెలుసుకుని వాటిని అల్మరాకు దూరంగా ఉంచి వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బును ఆకర్షించే కొన్ని వస్తువులను డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచితే ఇంటికి మరింత ధనం వస్తుంది. డబ్బు నష్టాన్ని కలిగించే వస్తువులేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది తమ ఇళ్లల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ను వంటగదిలో ఉంచుకుంటారు. మీ ఇంట్లో కూడా ఒకటి ఉంటే వెంటనే దాన్ని తీసేయడమే మంచిది. లేకపోతే ఇది ఇంట్లో తరచుగా అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది. ఇంకా చెప్పాలంటే గతంలో బాత్రూమ్ ఇంటి బయట ఉండేది. కానీ ప్రస్తుత సమాజంలో మోడ్రన్ బాత్రూమ్లు ఇంటి లోపల ఉన్నాయి. వాస్తు ప్రకారం ఇంట్లోని బాత్రూమ్ తలుపులు తెరిచి ఉంచకూడదు. తెరిచి ఉంచితే ఆ ఇంట్లో ధన నష్టం కలుగుతుంది. కాబట్టి మీరు ఇంట్లో ఉండే బాత్రూమ్ తలుపులు మూసి ఉంచడం ఎంతో మంచిది. అలాగే ఇంకా చెప్పాలి అంటే ఇంట్లో నగదు డ్రాయర్ వద్ద చీపురు ఉంచితే వెంటనే దూరంగా పెట్టండి. వాస్తు ప్రకారం డబ్బు ఉండే ప్రదేశం వద్ద చీపురు ఉంచడం ధన నష్టానికి దారితీస్తుంది. డబ్బు బీరువాలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ బీరువా దగ్గర ఎప్పుడు ఎరుపు రంగు ఉపయోగించవద్దు. అలాగే నలుపు రంగును మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. లేకపోతే మీరు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. అలాగే వాస్తు ప్రకారం డబ్బు ఉంచే డ్రాయర్లో చిన్న అద్దం ఉంచడం ఎంతో మంచిది. ఆ అద్దంలో డబ్బు కనిపిస్తూ ఉండాలి.